మిత్రులారా వీళ్ళు తెలంగాణ ద్రోహులు మన రాష్ట్ర ఏర్పాటునే ప్రశ్నించిన వాళ్ళు మన రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటున్నోళ్ళు వీళ్ళు తెలంగాణ ద్రోహులు అందుకే వీళ్ళకి తెలంగాణలో ఒక్క ఓటు గాని ఒక్క సీటు గాని ఇవ్వద్దు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు అరవై ఏళ్ళ పోరాటం వందలాది మంది ప్రాణ త్యాగాలు ఆత్మ బలిదానాలు జరుగుతుంటే చూసి తల్లడిల్లి ఒక పక్కన బలరాం నాయక్ సురేష్ శెట్కర్ పొన్నం ప్రభాకర్ యాస్కి ఇలాంటి ఎంపీలు అందరు కలిసి సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళకు దండం పెట్టి అమ్మా మా పిల్లలు చచ్చిపోతుండు మేం గ్రామాలకు పోలేము మా కడుపు కోసం మీరు అర్థం చేసుకోండి అంటే ఒక కన్న తల్లిగా కుటుంబ సభ్యులను కోల్పోతే దుఃఖం తెలిసిన దేవతగా తల్లిగా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చింది తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాక ఆంధ్రప్రదేశ్లో పార్టీ మనగడ కోల్పోయింది తెలంగాణలో దాదాపుగా పరిస్థితి అక్కడికే వచ్చిండే కేంద్రంలో అధికారం కోల్పోయింది కానీ సోనియా గాంధీ ఏ నాడు కూడా అధికారం కోసం తెలంగాణ కాదు ప్రజల హక్కుల కోసం పేదల ప్రాణాల కోసం ఆత్మ బలిదానాలు చేసుకుంటున్న యువకుల ప్రాణాల సాక్షిగా ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది అమ్మ నేను అడుగుతున్న మా మహబూబాబాద్ సోదరులను తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తల్లిగా ఆమె బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు ఆమె బిడ్డను ప్రధానమంత్రిని చేయాల్సిన బాధ్యత మన మీద లేదా మహబూబావాదు గెలిపించాల్సిన బాధ్యత మన మీద లేదా అని నేను అడుగుతున్నా అందుకే మిత్రులారా జూన్ నాలుగు నాడు ఫలితాలు వస్తాయి జూన్ తొమ్మిది నాడు ఎర్రకోట మీద మూడు రంగుల జెండా ఎగరేసి రాహుల్ గాంధీ ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు ఆ పండుగలో పద్నాలుగు మంది ఎంపీలను నేను మా తుమ్మల గారు మా పొంగులేటి గారు పద్నాలుగు మందిని ఎంబడి పెట్టుకొని ఆ పండుగకు పోవాలి మీరు మద్దతు ఇవ్వాలి అని నేను అడుగుతున్నా ఇదేమన్నా తప్ప అని మిత్రులను నేను అడుగుతున్నా ఇది సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తల్లి రేపు ఆమె బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో దళితుల కోసం గిరిజనుల కోసం ఆదివాసుల కోసం మైనార్టీల కోసం మహిళల కోసం అకుంఠిత దీక్షతో పాదయాత్ర చేసి ప్రాణాలకు తెగించి పోరాడిండు మన రాహుల్ గాంధీ మణిపూర్ మండిపోతుంటే మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల ఏడు వందల కిలోమీటర్లు సుదీర్ఘమైన ప్రయాణం చేసి ప్రజల మధ్యలోకి వచ్చిండు ఇంతకంటే ప్రజల కోసం కొట్లాడే నాయకుడు ఈ దేశంలో ఉన్నాడా మరి అట్లాంటి నాయకుడికి అండగా నిలబడాల్సిన బాధ్యత నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల మీద ఉన్నదా లేదా ఆలోచన చేయండి మిత్రులారా ఇవాళ వాళ్ళంటుర్రు కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీలు ఇచ్చింది అమలు చేయలేదని నేను ఆ గాడిదలను అడగదలుచుకున్న వాళ్ళను ఒక్క మాట నేను అడగదలుచుకున్నా పదేళ్ళు కేడీ ఇక్కడ ఉన్నాడు పదేళ్ళు మోడీ ఉన్నాడు మోడీ రైతులకు రెండింతలు ఆదాయం అన్నాడు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు పదిహేను ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఏడు లక్షలు కూడా చక్కగా రైతుల ఆదాయం సంగతి దేవుడెరుగు రైతులను కాల్చి చంపిండు ఢిల్లీలో అదే విధంగా ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తా అన్నాడు తెలంగాణలో ఒక్క ఇల్లు ఇవ్వలే జన్ ధన్ ఖాతాల పేరు మీద స్విస్ బ్యాంక్ లో లక్షలాది కోట్ల రూపాయలు నల్లధనం ఉంది అవి తీసుకొచ్చి ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అన్నాడు మీకెవరికన్నా ఒక్క రూపాయ వచ్చిందా ఎవరికైనా వచ్చిందా మోడీ పైసలు ఇచ్చిండా మీ ఖాతాలలో లక్ష్యాలు పడ్డాయా ఏ ఒక్కరు కూడా ఒక్క పైస నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అవుతాడంట ఇక కేడీ అయితే దళితులకు మూడెకరాల భూమి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంటికో ఉద్యోగం ఇట్లా శాంతాడంత లిస్టు చెప్పాడు చివరికి ఏమైండు బొందలకు పోయిండు ఆలు పది ఏళ్ళ కాసి ఇవాళ వంద రోజుల్లో మనం ఆరు గ్యారంటీలు ఐదు అమలు చేసినాం సోదరులారా అప్పుడే రేవంత్ రెడ్డి గ్యారంటీలు అమలు చేస్తలేడు ఇక ఇక దీపో దీపో అంటున్నాడు దీపోనికేమైనా అల్లా వచ్చినాం అనుకుంటున్నావా అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఎవరిని కాళ్ళు పట్టుకొని రాలే బిడ్డ నీలాకాలని తొక్కుకుంట తొక్కుకుంట వచ్చి ఆ కుర్చీలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రూసెడితే కూర్చున్నాం పదేళ్ళ వరకు పదేళ్ళ వరకు నేను చెప్తున్నా మానుకోట గడ్డ మీద నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గుర్తు వెక్కు నువ్వు కాదు అయ్యా కాదు నీ తాత కాదు నిన్ను పుట్టించిన వచ్చిన పదేళ్ళు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది ప్రజా పాలన అందిస్తాం ప్రతి పేదవాడికి ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇస్తాం రాజీవ్ గాంధీ ఆరోగ్య